కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిపై చేస్తున్న అనుచిత వ్యాఖ్యలను వైఎస్ఆర్సీపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. వెంకటేశ్వరపురంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో యాభై మూడవ డివిజన్ ఇన్ఛార్జ్ వెంగల్ రెడ్డి మరియు కోఆర్డినేటర్ పరంధామయ్య మాట్లాడుతూ.
వినాయక చవితి శుభాకాంక్షలు వినాయక చవితి శుభాకాంక్షలు నెల్లూరు నియోజక ప్రజలకి, అట్లాగే యాభై మూడు యాభై నాలుగు డివిజన్ ప్రజలకి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నిన్న కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు మా ప్రీతమ నాయకులు చంద్రశేఖర్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. అటు అనుచిత వ్యాఖ్యలు మేము ఇక్కడ యాభై మూడో డివిజన్ యాభై మూడో డివిజన్ తరఫున వైఎస్ఆర్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము. అట్లాగే అదేవిధంగా కావ్యకృష్ణ గారి కావ్యకృష్ణ గారెడ్డి ఏ వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని మేము బేషరతుగా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని మా డిమాండ్ మేము డిమాండ్ చేస్తున్నాము. కావ్యకృష్ణారెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు కేవలం ఒక కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యే మాత్రమే, కానీ మా మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మూడు మూడు ఉపాధ్యాయుల ఉమ్మడి ఉపాధ్యాయుల మూడు జిల్లాల ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ గారు, అది గుర్తుపెట్టుకొని మాట్లాడండి. మీరు ఒక కావలి నియోజకవర్గానికే మీరు ఎమ్మెల్యేగా గెలిచి మీరు ఆ విధంగా బాధ్యత ఎమ్మెల్యేగా గెలిచి ఆ స్థానంలో ఉండి అవహేళనగా మాట్లాడడం కరెక్ట్ కాదని మేము చెప్తున్నాము. అట్లాగే ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఆ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్తున్నాము. మీరు గత మీరు చేసినట్టు వ్యాఖ్యలు మేము కానీ మాట్లాడదలుచుకుంటే చాలా లోతుగా పోవాల్సి వస్తుంది. మీరు మీరు గతంలో ఏం చేశారో మాకు తెలుసు. గతంలో మీరు చేసిన పనులు ఏంటంటే కాంట్రాక్ట్ పనులు చేసి దాంట్లో ఎట్ట బతికారు, ఏ విధంగా బతికారు కూడా తెలుసు. ఇంకా ముందుగా అంత దూరం మాట్లాడదలుచుకోలేదు మేము. మీరు కరెక్ట్గా మీరు చేసిన రాష్ట్ర కాంట్రాక్ట్ వర్క్లో చేసినప్పుడు ఎవరికైనా మీరు కరెక్ట్గా బిల్లులు ఇచ్చిన ఒకసారి మీరు ఆత్మ ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు చేసినటువంటి కాంట్రాక్టులు ఎంతమందికి బిల్లులు ఎగ్గొట్టున్నారో చేసుకుంటూ అటువంటి అటువంటి వాడు నువ్వు మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి ఒక ఉపాధ్యాయుడిగా, ఒక స్కూల్ టీచర్గా ఎదిగి కాలేజీలు పెట్టి పెద్ద రెడ్ క్రాస్లో రెడ్ క్రాస్లో సేవలు అందించి ఎంత గొప్ప విషయం అంటే రాష్ట్ర గవర్నర్ పిలిచి అవార్డు ఇచ్చారు. ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. మీరు కూడా మా చంద్రశేఖర్ మా నాయకుడిని మాట్లాడడం ఎంతవరకు సబబని మీరు ఆత్మవిమర్శ పరిశీలన చేసుకోండి. మేము మా నాయకుడికి కానీ మీరు కానీ క్షమాపణ చెప్పుకున్న పరిస్థితిలో దీన్ని పూర్తిగా ఉద్యమం ఎక్కువ చేస్తామని మీకు తెలియజేస్తూ మీరు జాగ్రత్తగా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని మేము భావిస్తున్నాం.
నెల్లూరు నగర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నిన్న కావలిలో ఎమ్మెల్యే గారు అయినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు ఏవైతే మా నాయకులు, ప్రియతమ నాయకులు ఎమ్మెల్సీ మరియు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను మేము ముందుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు మొత్తం నెల్లూరు నగరం కానీ నెల్లూరు ప్రజలు ఒక మంచితనంతో రాజకీయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు రాజకీయంలోకి వచ్చినటువంటి వ్యక్తి మా నాయకుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. అవసరమైతే రాజకీయాలైనా వదులుకుంటాను కానీ వ్యక్తిగత విమర్శలు చేయను అని చెప్పినటువంటి వ్యక్తి మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి మీద ఈరోజు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఈరోజు నెల్లూరు నగరం కానీ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజల్ని ఆలోచింపజేస్తున్నాయి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు చేసినటువంటి వ్యక్తిగత విమర్శలని వెంటనే మీరు బేషరతుగా అందరి ముందర మీడియా సమావేశంలో మళ్ళా మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో వైఎస్ఆర్ కార్యకర్తల యొక్క ఆగ్రహానికి మీరు గురి కావాల్సి వస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మొదటగా మనం గుర్తించాల్సింది, మొగాడు అని అంటే మనం చేసేటువంటి పనిలో, సేవలో, మనం చేసేటువంటి దాంట్లో మొగాడిని గుర్తించాలి. మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు రెడ్ క్రాస్ చైర్మన్గా ఉన్నప్పుడు ఉన్నటువంటి సేవలను గుర్తించి ఆయన చేసిన సేవలకు గాను రాష్ట్ర గవర్నర్ గారు చేతుల మీద గోల్డ్ మెడల్ ఇవ్వడం జరిగింది. అటువంటి అది కదా మొగాడికి నిదర్శనం అని చెప్పి కావ్య కృష్ణారెడ్డి గారిని మేము అడుగుతున్నాం. అదేవిధంగా మూడు ఉమ్మడి జిల్లాల్లో ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి పీడిఎఫ్ అభ్యర్థులే గెలుస్తూ ఉన్నారు. కానీ ఈరోజు ఎమ్మెల్సీగా ఈరోజు ఛాలెంజ్గా తీసుకొని ఆ స్థానాన్ని కైవసం చేసుకున్నాడు మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆయన్ని విమర్శించే స్థాయి మీకు ఎక్కడ ఉందని మేము అడుగుతున్నాం. మీరు కేవలం ఒక కావలి పట్టణ కావలికి పట్టణ కావలి నియోజకవర్గానికి మాత్రమే ఎమ్మెల్యే. అటువంటి వ్యక్తి మీరు ఈరోజు మా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడానికి మీకు ఎంత దమ్ము ధైర్యం ఉందని చెప్పి మేము వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్గా మిమ్మల్ని నిలదీస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మేము కావల్లో ఎవరిని అడుగు పెట్టనివ్వంటున్నాం. మనం ప్రజాస్వామ్యంలో ఉంటున్నాం. ప్రజాస్వామ్యంలో ఏ వ్యక్తి ఎవరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కావలి పట్టణం నీ ఏదైనా జాగీరా అని చెప్పి మేము ఈరోజు వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్గా మిమ్మల్ని అడుగుతున్నాం.